నెల్లూరు నగరం సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు లక్షల నలభై వేలు విలువ చేసే బంగారాన్ని రికవరీ చేసినట్టు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. ఆయన సంతపేట పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనార్దన్ రెడ్డి కాలనీకి చెందిన షేక్ మన్సూర్, కొరడా వీధికి చెందిన షేక్ నిజాం దగ్గర ఏడాది కాలంగా బంగారు పనిచేస్తున్నారు. బంగారం కరిగించుకురమ్మని నూట ముప్పై గ్రాములు మన్సూర్కు యజమాని అప్పచెప్తే తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన నేపథ్యంలో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నూట ఎనిమిది గ్రాముల బంగారాన్ని రికవరీ చేసినట్టు డీఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంతపేట సిఐ దశరథ రామారావు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మార్చి పద్నాలుగో తారీఖు షేక్ నిజాం అని ఒక బంగారు కొట్టు అంగడి ఆయన తన దగ్గర పనిచేసే షేక్ మన్సూర్ అనే అతనికి బంగారు వస్తువులు తయారు చేయమని చెప్పి చెప్పి కరగబెట్టమని చెప్పి చెప్పి ఇచ్చాడు. వాటికి సంబంధించిన నూట ఇరవై గ్రాముల బంగారం తీసుకొని ఆయన నూట వన్ థర్టీ నూట ముప్పై గ్రాముల బంగారాన్ని ఆయన తీసుకొని మళ్ళీ తిరిగి ఆయనకి స్వాధీనపరచకుండా తప్పించుకొని తిరుగుతా తన సొంత అవసరాలకు వాడుకుంటూ తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఫిర్యాది షేక్ నిజాం గారి రిపోర్ట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అయింది. ఇన్స్పెక్టర్ దశరథ రామారావు గారు, అలానే ఎస్ఐ బాలకృష్ణ గారు, వాళ్ళ సిబ్బంది ఎస్పీ గారి సూపర్విజన్లో ఈ టీం పట్టుకున్నారు. ఈరోజు అరెస్ట్ చేశారు. ఆయన దగ్గర నుంచి నూట తొమ్మిది గ్రాముల బంగారాన్ని స్వాధీనపరుచుకున్నారు. దీంట్లో ముద్దాయి అఫెన్స్ జరిగిన తర్వాత మొబైల్ ఫోన్ ఆఫ్ చేసుకొని తప్పించుకొని తిరుగుతూ ఉంటే వివిధ కాంటాక్ట్స్ ద్వారా, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఈ కేసుని చేజ్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఈరోజు one nought eight grams gold recover చేయడం జరిగింది. ఎస్పీ గారు సిఐ గారిని అలానే ఎస్ఐ గారిని వారి సిబ్బందిని అభినందించడం జరిగింది. వాళ్ళని రివార్డులు కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మనం చాలా సార్లు చూస్తున్నాము, త్రీ టౌన్ ఏరియాలో బంగారు అంగడిలో పనిచేసే వాళ్ళు చాలామంది ఈ మోసాలకు పాల్పడుతూ అత్యాశ పరులుగా మారి యజమానికి టోపీ పెట్టి బంగారం తీసుకుపోయిన ఇన్స్టెన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి బంగారు అంగళ్ళ యజమానులందరికీ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మీ దగ్గర పనిచేసే సిబ్బందిని, నమ్మకస్తుల్ని, పైగా వాళ్ళ క్యారెక్టర్, కాండక్ట్, యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ చేసుకోవాలి. చూస్తున్నాం, రాజస్థాన్ నుంచి పలు ప్రాంతాల నుంచి స్థానికంగా ఉండేవాళ్ళు కూడా బంగారం తీసుకుపోవడం, అలానే తిరిగి కనపడకుండా ఉండడం, పోలీసులు ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి రికవర్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి యజమానులందరూ దీన్ని హెచ్చరికగా భావించి దయచేసి తమ దగ్గర పనిచేసే వాళ్ళు నమ్మకస్తులను పెట్టుకోవాలి, దాని ద్వారా ఇబ్బందులు పాల్పడవద్దని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాము.